Manrobo headlines. సెల్ ఫోన్ చూస్తూ డ్రైవింగ్, భయాందోళనకు గురైన ప్రయాణికులు. పొదిలి డిపో డ్రైవర్ తదేకంగా సెల్ ఫోన్ వైపు చూస్తూ అందులో కాల్ మాట్లాడుతూ పొదిలి నుంచి ఒంగోలు మధ్య ప్రమాదకరంగా బస్సు నడిపాడు. గత నెల 31న జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సెల్ ఫోన్ చూస్తూ బస్సు నడపవద్దని ప్రయాణికులు కోరినా డ్రైవర్ పట్టించుకోలేదు. దీంతో బస్సులోని ప్రయాణికులు ఆయన చేష్టలను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అయింది. కొన్ని నిమిషాల పాటు సెల్ ఫోన్ చూస్తూనే ప్రమాదకరంగా బస్సు నడపడం వీడియోలో కనిపించింది. ఘటనపై ఆధారాలతో సహా ఆర్టీసీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ప్రయాణికులు తెలిపారు. ఈ తరహా డ్రైవింగ్తో ప్రమాదాలు జరుగుతున్న దృష్ట్యా తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ త్వరలోనే ఆర్డినెన్స్. హైడ్రా కమిషనర్ రంగనాథ్. హైడ్రా చట్టబద్ధమైంది. కార్యనిర్వాహక తీర్మానం ద్వారానే ఏర్పాటు చేశారు. దీనికి చట్టబద్ధత కల్పిస్తూ అక్టోబర్ నెలలోపు ఆర్డినెన్స్ రానుంది. విశేష అధికారాలు కూడా రాబోతున్నాయి. 6 వారాల తర్వాత అసెంబ్లీలో హైడ్రా బిల్లు వస్తుంది. మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు సహకారం అందిస్తాం. గ్రేహౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలో హైడ్రా పనిచేస్తుంది అని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. సైమా 2024 అవార్డుల వేదిక దుబాయ్ వేదికగా సినీతారల సందడి మధ్య అట్టహాసంగా జరిగింది. 2024 సంవత్సరానికి గాను దసరా సినిమాలో నటనకు ఉత్తమ నటుడిగా నాని, ఉత్తమ నటిగా కీర్తి సురేష్ అవార్డును అందుకున్నారు. సైమా 2024 అవార్డ్స్ ఉత్తమ చిత్రంగా నందమూరి బాలకృష్ణ, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన భగవంత్ కేసరి.